అలాగే మన మధ్యలో కృపా మినిస్ట్రీకి చెందినటువంటి మాథ్యూస్ గారు మన మధ్యలో ఉన్నారు. వారు కూడా ఈ రోజున మనందరిని ఉద్దేశించి అమ్మ యొక్క ఆదరణ కూడములో ఆదరణ కలిగించే విషయాలు అందించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
హల్లెలూయా. ప్రభునామంలో మీ అందరికీ మరణాతండి. ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. మరి నాకు ఈ మంచి సమయం ఇచ్చిన దైవజనులకి నా నిండు వందనాలు. మరి ముఖ్యంగా దైవజనులు కిరణ్ బాబాయ్ గారికి, పెద్దలైన వారికి నా హృదయపూర్వకమైన వందనాలండి. వాస్తవంగా ఇది మనందరం ఇక్కడ కూడుకున్నాం, ఇది సంతోషింపతగిన విషయమేమి కాదు. కానీ ఒక తల్లిని మీరు కోల్పోయారు, ఈ గుంటూరు పట్టణంలో ఉన్న ఎంతోమంది క్రైస్తవులు కోల్పోయారని చెప్పక తప్పదు. ఎందుకంటే ఆమె ఒక నక్షత్రము లాంటిది, ఆమె వెలుగుతూ ప్రకాశించింది, అనేకులకు ఆశీర్వాదకరంగానే ఉంది ఆమె. నేను మొన్న ఈ మధ్య తల్లిగారు చనిపోయిన తర్వాత ఆమె లాస్ట్ మాటలు విన్నాను. నేను హాస్పిటల్ నుండి వచ్చిన తర్వాత ఆమె మాటలు వింటున్నప్పుడు నా కళ్ళ నీళ్ళు వచ్చేసినాయి. 7 నెలలు ఆమె హాస్పిటల్లో ఉండి, అక్కడ కూడా ఆమె అంత వేతనకరమైన స్థితిలో ఉండి అక్కడ కూడా పిల్లల్ని కనింది ఆమె. ఎందుకంటే ఆమె ఒక మాట చెప్పింది, నేను వచ్చేటప్పుడు చాలామంది ఏడ్చారు, నన్ను పట్టుకొని ఓ చిన్న పిల్లలాగా నన్ను ముద్దులు పెట్టుకున్నారు ఆ నర్సులు, అక్కడ పరిచర్య చేసిన వైద్య బృందం. అంటే నాకు చాలా ఆశ్చర్యమైంది. ఆమె ఒక పేషెంట్గా ఉండి అనేకులు ప్రేమ సంపాదించగలిగిందంటే, ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఆమె ఎంతమందిని ప్రేమించి, ఎంతమంది క్రీస్తు యొద్దకు నడిపించి వారి కొరకు విజ్ఞాపన చేసి ఆ తల్లి ఎంతమందిని సంపాదించుకొని ఉండొచ్చు. ప్రియులారా, ఒక మంచి తల్లిని మీరు కోల్పోయి ఉండొచ్చు, కానీ దేవుడు ఆ ఖాళీని ఎప్పుడూ పూర్తి చేయకుండా ఉంచడు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఏలియాని తీసుకున్నాడు అంటే ఎలీషాని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఒక దైవ సేవకుణ్ణి లేదా ఒక సేవకురాలుని దేవుడు పిలిచాడు అంటే ఆ ఖాళీని దేవుడు పూర్తి చేస్తారు. నేను అనుకుంటున్నాను, నా ఆలోచన అంతకంటే శ్రేష్టమైన తల్లిని మీకు కిరణ్ బాబు గారి యొక్క సతీమణి గారిని మీకు ఇచ్చారని నేను నమ్ముతున్నాను.
ఎందుకంటే ఆ ఖాళీని ఎప్పుడూ ఖాళీగా ఉంచరు ప్రభు. ఆ స్థానాన్ని పూడుస్తారు, ఆ స్థానంలో మరొకరిని నిలబెడతారు. కనుక మీరు తాత్కాలికంగా మనం ఆ తల్లిని దూరం అవ్వచ్చు, కానీ మనందరం ఆమెను చూస్తాం. ఒక్క పరిశుద్ధ గ్రంథంలో అద్భుతమైన ఒక్క మాట నేను చదివించి నేను ముగిస్తానండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో ఒక అద్భుతమైన మాటలు ఉంది. 11, 13. వీరందరూ ఆ వాగ్దాన ఫలమును అనుభవింపకపోయినను దూరము నుండి చూసి వందనము చేసి తాము భూమి మీద పరదేశులను యాత్రికులమై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై మృతి పొందిరి. అలాగు చెప్పువారు తమ స్వదేశమును వెతుకుచున్నామని విషదపరుచుచున్నవారు కారా? వారు ఏ దేశము నుండి వచ్చిరో ఆ దేశమును జ్ఞాపకముంచుకున్న ఎడల మరలా వెళ్ళుటకు వీలు కలిగి ఉండును. అయితే వారు మరి శ్రేష్టమైన దేశమును అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు. అందుచేత తాను వారి దేవుడునని అనిపించుకున్నటకు దేవుడు వారిని గురించి సిగ్గుపడడు. ఏలయనగా ఆయన వారి కొరకు ఒక పట్టణమును సిద్ధపరిచి ఉన్నాడు. ప్రియులారా, మీరు ఒక్కసారి గమనించాలి. వారు యాత్రికులమని గుర్తుంచుకొని బ్రతికారు, విశ్వాసము గలవారై మృతి పొందారు. వారి స్వదేశమును వెతుకుతూ 24 గంటలు ఆ దేశమును కొరకే ఆలోచిస్తూ దాన్ని వెతికారు. వారు ఏ దేశము నుండి వచ్చినో ఆ దేశమునకు వెళ్ళడానికి గుర్తు పెట్టుకొని బ్రతికారు. అందుకని దేవుడు వారి దేవుడినని అనిపించుకోవడానికి ఆయన సిగ్గుపడడట. అంటే కొందరిని బట్టి సిగ్గుపడుతున్నాడనే కదా దాని అర్థం. అర్థమవుతుందండి. ఇలాంటి మహాభక్తి కలిగిన తల్లుల గురించి నేను ప్రమీలమ్మ గారి దేవుడును అనడానికి దేవుడు ఎప్పుడూ సిగ్గుపడేవాడు కాడు. అలాంటి ఒక శ్రేష్టమైన విశ్వాసము కలిగి ఆ తల్లి మరి ప్రభు దగ్గరికి మహిమలోనికి ప్రవేశించారు. ఆమెను మనందరము చూస్తాం. ఎందుకంటే బైబిల్ ఇక్కడ రాయబడింది ఒక అద్భుతమైన మాట, వారి కొరకు ఒక పట్టణమును దేవుడు సిద్ధపరిచారు. ఆ తల్లిగారిని మనం చూస్తాం, ఆ పట్టణములో ప్రవేశిస్తాం. ఆ శుభప్రదమైన నిరీక్షణ మనలందరినీ ఆదరించునుగాక. చిన్న ప్రార్థన చేస్తాను. దయగలిగిన తండ్రి నాయనా, ఈ బైబిల్ మిషన్ను ప్రారంభించిన నాటి నుండి నేటి వరకు మీరు తండ్రిగాను, నాయకుడుగాను, బోధకుడుగాను, స్వస్థతపరిచే మహానుభావుడుగాను మీరుండి ఈ దేశములోనే కాక ప్రపంచంలో ఈ బైబిల్ మిషన్ను తండ్రి మీరు ఇంతగా మీరు అభివృద్ధి పరిచి ఆశీర్వదించారు తండ్రి, మీకు స్తోత్రం. ఎంతోమంది భక్తులు ఈ మిషన్లో పనిచేశారు, వారి యాత్రలో ముగించారు. అదే రీతిలో అదే క్రమంలో మా తల్లిగారు కూడా తండ్రి ఆమె చివరి శ్వాస వరకు కష్టపడింది నాయన. ఆమె కష్టాన్ని మర్చిపోవడానికి మీరు అన్యాయస్తుడు కాదు. ఆమె చేసిన ఉపవాసములు, ఆమె చేసిన ప్రార్థనలు, ఆమె చేసిన సేవను మీరు మర్చిపోలేదు తండ్రి. పరలోకములో గొప్ప బహుమానం ఇవ్వండి. మరి ముఖ్యంగా తన కడుపును పుట్టిన సంతానమును తరతరాలకి ఆశీర్వాదకరముగా యాజక కుటుంబంగా మీరు నియమించినందుకు స్తోత్రం తండ్రి. వారితో కలిసి పనిచేస్తున్న అభిషిక్తులైన దైవజనులందరూ కూడా ప్రభా మీరు దీవించినందుకు స్తోత్రం. ఈ పరిచర్యలను నానాటికి మీరు అభివృద్ధిపరిచి అంచెలంచెలుగా దీవించండి. నీ దాసులైన వారికి, సంఘానికి, తన కుమారునికి, కోడలకి, పిల్లలందరికీ, మనవళ్ళకి, మనవరాళ్లకు ఓదార్పునివ్వండి నాయన. నెమ్మదిని కలుగు చేయమని యేసుక్రీస్తు నామం అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఈ సమయం ఇచ్చిన దైవజనులకు నిండు వందనాలు.
మనందరి యొక్క ఆత్మీయ తల్లి ప్రభు శ్రమలో ఎందుకు ఉంచారు, ఎందుకు తీసేసుకున్నారు? ఇది దేవుని చిత్తము. దేవుని యొక్క చిత్తము అమ్మ వెళ్ళిపోగా దేవుడు మనకు మరి యొక్క అమ్మను సిద్ధపరిచారు. కాబట్టి ఆదరణ కలిగించే చక్కటి విషయాలు తెలియజేసిన మాథ్యూస్ గారికి ఇదన కార్యక్రమం తరపున కృతజ్ఞత తెలియజేస్తున్నాము. నేను ఒక సందర్భం చెప్తాను. మనందరికీ అమ్మ ఎవరో తెలుసు, అమ్మ యొక్క మాటలు విషయాలను తెలుసు. సింగపూర్ దేశం వెళ్ళాం. వెళ్ళగానే అక్కడ అమ్మగారు ఏం చేశారంటే, జాన్బాబు షాపింగ్కి వెళ్దాం వస్తావా అన్నారు. అమ్మగారి దగ్గర ఎవరు లేరు కనుక సరేనమ్మా నేను వస్తానన్నాను. ఇద్దరం కలిసి వెళ్ళాం. సింగపూర్ దేశంలో ఒక షాప్కి వెళ్ళాం. అది ఆడవాళ్ళకి సంబంధించినటువంటి షాప్. ఆ షాప్లో ఎవరు లేరు, ఓనర్ ఒక్కరే ఉన్నారు. ఆమె ముస్లిం, బురకా వేసుకొని ఉంది. ఆమె ఒకతే ఉంది. అమ్మగారు ఆమెతో మాట్లాడుతున్నారు. నేను పక్కన ఇంకో దగ్గర కూర్చున్నాను. ఆమెతో మాట్లాడి షాపింగ్ చేస్తున్నారు అమ్మగారు, నేను పక్కనే కూర్చున్నాను, వేరే ఇటు తిరిగి కూర్చున్నాను. కొంతసేపటికి ఏడుపు వినపడుతుంది. ఏంట్రా ఎవరో ఏడుస్తున్నారు, ఎక్కి ఎక్కి ఏడుస్తున్నారు, ఎవరా ఏడుస్తుందని నేను వెనక్కి తిరిగి చూశాను. చూడగానే అమ్మగారు ఆమెతో మాట్లాడుతుంది కూర్చొని. నేను గబగబా అమ్మగారి పరిగెట్టుకొచ్చా. ఏంటండి ఏడుస్తుంది ఎవర్రా అని కంగారు పడతారు. రాగానే ఆ ముస్లిం ఆమె ఎవరైతే సింగపూర్ దేశంలో ఉందో ఆ షాప్ ఓనరు, ఆమె సింగపూర్ ఆమె కాదు, వేరే దేశం ఆమె. వాళ్ళ భాషలో ఆమె భాషలో తన బాధంతా చెప్పి అమ్మగారిని చూడగానే ఓ ఏడుస్తుంది. ఆమె కళ్ళు ఒకటే కనబడుతున్నాయి, బురక వేసుకుంది, కళ్ళలోంచో ఏడ్చేస్తుంది, కళ్ళన్నీ ఎర్రగైపోయి ఏడుస్తుంది. నేను కంగారు పడి అక్కడికి వెళ్ళగానే చూడండి, ఆమెమో వాళ్ళ భాషలో మాట్లాడుతుంటే అమ్మేమో ఇంగ్లీష్లో రిప్లై ఇస్తుంది. God will be with you, don't cry, God is going to touch you, God is going to help you అని అమ్మగారు ఇంగ్లీష్లో చెప్తుంది, ఆమె వాళ్ళ భాషలో చెప్తుంది. ఆమె కొరకు అమ్మగారు అక్కడ ప్రార్థన చేయగా ఆమె బాధంతా దిగిపోయి ఎంత సంతోషం అయిపోయిందంటే ఆమెకి అమ్మగారిని చూడగానే అంత ఆనందం కలిగింది. అమ్మగారు ఏ దేశమైనా ఏ ప్రాంతమైనా వారు ఒక గొప్ప దైవజనురాలు. అమ్మ ముఖం చూస్తే చాలు, పరిచయం చేయక్కర్లేదు. దేవుని శక్తి ఆ రీతిగా పనిచేసే గొప్ప తల్లి ఉన్నారు.